హాయ్, నా పేరు రామ్.
మీ పేరు? నెక్స్ట్ ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
యా మోస్ట్లీ జగనే గెలుస్తాడు అనుకుంటున్నా.
ఎందుకు మళ్ళీ జగన్ గెలుస్తుంది?
ఎందుకంటే అంత పలుకుబడి, అంత అధికారం ఉన్నాక గెలవడానికి ఏమైనా చేస్తాడు మోస్ట్లీ జగన్. సో అందుకే జగన్ గెలుస్తాడు అనుకుంటున్నా. ఎంతమంది పోటీ వచ్చినా సరే ఈసారి అయితే జగనే వస్తాడు.
అంటే ప్రజలు మంచి జరిగిందా లేదా అని చూసి ఓట్లేస్తారు కదా.
మోస్ట్లీ మంచిగా జరిగింది కదా, పేదవాళ్ళందరికీ పైసలు ఇచ్చాడు. ఇప్పుడు ఎట్లా అంటే పేదవాడికి మంచి జరుగుతుందా లేదా అనేది చూస్తాడు. మిడిల్ క్లాస్ వాడు, రిచ్గా ఉన్న వాళ్ళు పక్కన పెడితే రోడ్డు మీద బతికే వాళ్ళు, మిడిల్లో క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా ఉన్నది అనేది రాష్ట్రం ఫస్ట్ అభివృద్ధి చెందిందా లేదని వాళ్ళనే చూస్తారు.
అంటే జగన్ గారి పాలనలో పేదలకు న్యాయం జరిగింది అనుకోవచ్చా?
న్యాయం బాగా జరిగింది. ఒకవేళ చంద్రబాబు వచ్చి ఉంటే డెవలప్మెంట్ జరిగేదే, కానీ పేదవాళ్ళకి అంత జరగకపోయేదే కదా.
అంటే టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కదా, మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
యా నేను మోస్ట్లీ అదే అనుకుంటున్నా, ఈసారి చంద్రబాబు రావాలని. చంద్రబాబు వస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది ఖచ్చితంగా. చంద్రబాబు రావాలనే ఉంటుంది అందరికీ. కానీ జగన్ గురించి తెలిసిందే కదా, జగనే వస్తాడనే అనుకుంటున్నా మోస్ట్లీ.
అంటే జగన్ 175/175 నా సీట్లు నాయే అంటున్నారు, ఏమైనా ఛాన్స్ ఉందా ఇక్కడ?
ఛాన్స్ ఉండకపోవచ్చు నాకు తెలిసి ఈసారి. అది ఒకవేళ రాష్ట్ర అధికారాన్ని వస్తుందేమో కానీ 175 175 రావు.
అంటే ఇప్పుడు జనసేన టీడీపీ కలిసింది కదా, ఎవరికి పాజిటివ్ అవుతుంది, ఎవరికి నెగిటివ్ అవుతుంది వాళ్ళిద్దరు కలవడం?
అవును. జనసేనకే పాజిటివ్ నాకు తెలిసి. ఎందుకంటే ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా, ఒక మామూలుగా ఎట్లా అంటే రాజకీయాల అనుభవం లేకుండా వచ్చాడు కాబట్టి జనసేన వాళ్ళకి ఎక్కువ రాజకీయాల గురించి ఇంకెక్కువ తెలుస్తుంది. సో వాళ్ళకే పాజిటివ్ అవుతుంది.
అంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఇట్లా పొత్తులు పెట్టుకోవడం, టీడీపీతో పైన బీజేపీతో పొత్తులు పెట్టుకోవడం ఎలా అనిపిస్తుంది?
జగన్ లాంటి వాడిని దించాలి అంటే ఖచ్చితంగా పొత్తులు పెట్టుకుంటేనే మంచిది. పొత్తులు లేకుండా టీడీపీ సింగిల్గా జగన్ని బీట్ చేయలేదు.
అంటే చాలామంది అంటున్నారు సింగిల్గా పోటీ చేయాలి కదా, అంత పేరున్న పర్సను పోటీ చేస్తే బాగుంటుంది అని.
ఎస్ అవునవును, సింగిల్గా పోటీ చేయటమే కరెక్ట్. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో జగన్ ఏం చేయడానికైనా వెనకాడట్లే కాబట్టి పొత్తు పెట్టుకోవడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది.
టీడీపీ జనసేన బీజేపీ మూడు కలిసినాయి. మూడిట్లలో ముగ్గురు అంటే టీడీపీకి Chandrababu Naidu, జనసేనకి పవన్ కళ్యాణ్, బీజేపీకి పురంధేశ్వరి ఉన్నారు. ఒకవేళ వీళ్ళ కూటమి గెలిస్తే ఎవరు సీఎం అయ్యే ఛాన్స్ ఉంది?
టీడీపీ ఖచ్చితంగా, Chandrababu Naidu.
Chandrababu Naidu.
ఎందుకంటే పెద్ద పార్టీ, అక్కడున్న పొత్తు పెట్టుకునేది కూడా చంద్రబాబు పొత్తు పెట్టుకుంటున్నాడు ఆ పార్టీలతో. వాళ్ళు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం కాకుండా టీడీపీనే వాళ్ళతో పొత్తు పెట్టుకుంటుంది కాబట్టి టీడీపీకి అధికారం వచ్చే ఛాన్స్ ఉంది గెలిస్తే.
మరి పవన్ కళ్యాణ్కి అక్కడ బీజేపీ పురంధేశ్వరి గారికి ఎలాంటి సీట్లు ఇస్తారు?
ఇక అది మనకి తెలియదు.
అంటే మినిస్ట్రీస్ ఏమైనా ఇచ్చే ఛాన్స్ ఉందా అని?
ఇక ముందు ఎమ్మెల్యే గెలిస్తే తర్వాత క్యాబినెట్లో ఛాన్స్ ఇస్తారనుకుంటున్నాను. ఇవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు పార్టీ నాయకులు కాబట్టి ఖచ్చితంగా పొత్తు పెట్టుకున్నప్పుడు క్యాబినెట్ మినిస్టర్ ఇవ్వాలి.
అంటే రీసెంట్ టైమ్స్లో ఒక టాక్ వినిపిస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్కి 2 ఇయర్స్ ఇచ్చి చంద్రబాబు నాయుడుకి 3 ఇయర్స్ సీఎం ఇవ్వాలి అంటున్నారు. అట్లా అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
అట్లా ఒప్పుకోరు కదా. చంద్రబాబు ఖచ్చితంగా మార్చేస్తాడు. ఒకవేళ చంద్రబాబుకి సీఎం పోస్ట్ వస్తే ఆ తర్వాత పరిణామాలు మారిపోతాయి. చంద్రబాబు తెలివితేటలు వేరు కదా. ఒక్కసారి గెలిచిందంటే చంద్రబాబు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇయ్యడు ఇక.
అంటే చంద్రబాబు గెలవడానికి పవన్ కళ్యాణ్ ఒక పాము లెక్క ఉపయోగించుకోవడానికి
మోస్ట్లీ అంటున్నారు, నిజమే. అది కూడా ఒక రకంగా నిజమనే చెప్పాలి.
ఇప్పుడు
గెలవడానికి ఎవరు ఏదైనా చేస్తారు.
ఈ కూటమి గెలిస్తే చంద్రబాబు సీఎం అయితే మరి లోకేష్ గారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందా, పవన్ కళ్యాణ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందా? అంటే లోకేష్ కొడుకు ఆయనకి ఎక్కువ పెద్ద మినిస్ట్రీ ఇస్తారా, మరి పవన్ కళ్యాణ్కి ఎక్కువ మినిస్ట్రీ ఇస్తారా?
పవన్ కళ్యాణ్కే ఇవ్వాలి, కానీ చంద్రబాబు ఫస్ట్ ప్రియారిటీ కొడుకే వేస్తాడు కదా. సో నేనైతే కొడుకే అనుకుంటున్నా. కానీ రెండు పార్టీలు కలిసి వస్తేనే డెవలప్మెంట్ జరుగుతుందని నేను అనుకుంటున్నా ఖచ్చితంగా.
కానీ ఈసారి ఏపీ సీఎం ఎవరు అనుకుంటున్నారు? జగన్.
జగనే కన్ఫామ్గా.
Thank you అన్న.
Okay, thank you.